హాయ్, నా పేరు శ్రావణి, ఒంగోలు నుంచి మాట్లాడుతున్నాను. Housing board colony. ఇది మా సింహద్వారం. పదండి లోపలికి వెళ్దాం. మా పూజా మందిరం. ఆ అమరావతి ఆ ఆంగన సౌందర్యలహరి two thousand twenty four challenge ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న మహిళలందరికీ నా తరఫున ఆల్ the best అండి. నేను అందులో పాల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అవకాశం ఇచ్చిన అమరావతి న్యూస్ ఛానల్ వారందరి వాళ్ళందరికీ కృతజ్ఞతలు. మొదటిగా స్త్రీ మార్చి ఎనిమిదిన మనం ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే, అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామండి. అందుకని మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ అనేది పుట్ట పుట్టుకతో ఇరవై ఐదు మార్కులతో, పుష్పవతి అయ్యాక యాభై మార్కులతో, తను పెళ్ళి అయ్యాక డెబ్బై ఐదు మార్కులతో, తర్వాత తనకు ఒక బిడ్డని జన్మనిచ్చాక వంద మార్కులతో ఒక పరిపూర్ణ మహిళగా మారుతుందండి. అలా పరిపూర్ణ మహిళగా మారిన తర్వాత అటు బయట ఉద్యోగం చేస్తూ ఇంట్లో భర్తని, పిల్లల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ బాధ్యతగా ఉంటుందండి. తను స్త్రీ అనేది చాలా ఓర్పుగా, సహనంతో ఉంటుంది. స్త్రీలని మనం గౌరవించాలి. ఇంకా నా రోల్ మోడల్ వచ్చేసి మా అమ్మ. మా అమ్మ ప్రతి బిడ్డకి తన తల్లి ఒక దైవం, మొదటి గురువు. తల్లే ఎట్లా ఉండాలి, సమాజంలో ఎట్లా మెసగాలి అని నేర్పుతుంది నేర్పుతుంది. మన రోల్ మోడల్గా అంటే అందరినీ మహిళలుకి రోల్ మోడల్గా తీసుకోవచ్చు. అందరూ చాలా సహనంతో, ఓర్పుగా అంతే అటు ఇంటి బాధ్యతని, అటు బయట ఉద్యోగాల్ని అన్నిటినీ సమకూరుస్తూ సమపాలనగా చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మహిళలు అన్ని రంగాలలో సిద్ధహస్తులై ఉన్నారు. ఈ ఈ పోటీ ప్రపంచంలో వాళ్ళు వీళ్ళు అని భేదాలు లేకుండా అందరూ సమానత్వంతో ఉంటున్నారు.
మహిళల ఒక గొప్పతనం అది. ఇటు అన్ని రంగాలలో చూస్తూ స్త్రీ అనేది ఎంతో ఓర్పుగా, సహనంతో అందరినీ ఏ ఏమ ఎవరు ఏమని పిలిచినా కానీ పలుకుతూ, ఇటు అక్కగా, చెల్లిగా, కోడలిగా అందరినీ మె మెప్పు పొందుతుంది. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, శయనేషు రంభ అంటూ అన్నింటింటా తానే ఉంటూ, ఒక మల్టీ టాస్కింగ్ ఉమెన్గా ఉంటూ అన్ని పనులు సమకూరుస్తూ అందరినీ సంతోషపెట్టేదే ఒక మహిళ. మహిళలందరికీ నా తరఫున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.